మధ్యే పానీయం సమర్పయామి. శుద్ధ ఆచమనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. తాంబూల భోగీదలైశ్చ కర్పూరయం నాగవల్లీ దళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత. తాంబూలం సమర్పయామి. హారతి ఇవ్వండి. ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యః. మహాగణాధిపతయే నమః. కర్పూర మంగళ ఆనంద నీరాజనం దర్శయామి. నమస్కరోమి. జై బోలో గణేష్ మహారాజ్ కీ.
రాజుగారు ఒక నలుగురు ఐదుగురు వాలంటీర్లు ఇటు పంపించండి సార్.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. రెండు అక్షతలు చేతిలో పట్టుకోండి. ఓం నమో వ్రాతపతయే నమో గణపతాభ్యాం నమః. అరుంధతి వశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. కేశవాయ స్వాహ. నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ. కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః.
మా అందరిలో ఒకటిగా ఇక్కడ మాలో ఒకటిగా సర్వనాథంగా వస్తూ వారు ఈ రోజున బాపట్ల చరిత్ర తిరగరాస్తూ అత్యంత వైభవంగా వంద సంవత్సరాల వేడుకకి ఎవరు చేయని రీతిలో ఒక ఒంటి చేతితో ఒక మహాద్భుతమైనటువంటి విశేష శతవార్షిక ప్రతిష్టాపనాలు బాపట్ల ఎస్ఎల్పి అగ్రహారం శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి జరపడం అత్యంత విశేషమైంది. ఆయన్ని ఇట్లాంటి సందర్భంలో సత్కరించాల్సిన ఆవశ్యకత మాకు ఉంది కాబట్టి వాళ్ళ ఒకరిగా ఈరోజు చేస్తున్నాం. అదేవిధంగా మాకు చిరకాల మిత్రుడు, అత్యంత సన్నిహితుడైనటువంటి చివుకుల దుర్గాప్రసాద్ గారు మాతో ప్రభుగా మాలో ఒకటిగా ప్రతినిత్యం మాలో ఒకటిగా సంభాషిస్తూ ఏదో ఒకటి మనవాళ్ళు చేయాలన్న తాపత్రయంతో ఉన్న అతన్ని మన ప్రభుత్వం గుర్తించి రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ గా ఎన్నికడం మనందరూ కూడా ఆనందదాయకం. అదేవిధంగా ఈ రోజున ప్రతి సంవత్సరం రెండు వేల పది నుంచి ఈ రోజు వరకు చాపా స్వామి గారి చేతితోటే ఈ డెకరేషన్ జరుగుతుంది. స్వామివారి అలంకారం చేతని ఇక్కడ ఉన్న స్టేజ్ మొత్తం ఆయన్ని ఏ సంవత్సరం ఇలాంటి వరకు వితౌట్ బ్రేక్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. వారికి కూడా బెస్ట్ కార్పొరేషన్ డైరెక్టర్ గా ప్రభుత్వం గుర్తించినందుకు మాకు చాలా ఆనందంగా వారికి కూడా సన్మానం జరుపుతున్నాం.